Hello friends, hearty welcome to my YouTube channel Begum's Food Feast. నేను గౌసియా. ఇవాళ మరో హెల్తీ బ్రేక్ఫాస్ట్తో మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. అది ఓట్స్తో ఉప్మా ఫ్రెండ్స్. ఓట్స్ టమాటా బాత్ అన్నా అనండి, మసాలా ఓట్స్ అన్నా అనండి, మల్టిపుల్ నేమ్స్ పెట్టుకోవచ్చు. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. మరి లేట్ ఎందుకు, హెల్తీ బ్రేక్ఫాస్ట్ రెసిపీ ప్రాసెస్ ఏంటో ఒక లుక్ వేసేయండి.
ఫస్ట్ కడాయి తీసుకొని ఒక టేబుల్ స్పూన్ గీ యాడ్ చేసుకున్నానండి. గీ వేడిన తర్వాత ఆవాలు, సన్నగా చాప్ చేసుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని 3 నిమిషాలు వేపుకున్నాను ఆనియన్స్ మగ్గేదాకా. ఆనియన్స్ మగ్గిన తర్వాత దీంట్లో ఒక టీ స్పూన్ అంతా లేదా హాఫ్ టీ స్పూన్ కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలండి. ఇలా 2 మినిట్స్ వేపుకున్న తర్వాత పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత సన్నగా చాప్ చేసుకున్న టమాటా ముక్కలు, కొంచెం సాల్ట్, మన టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసి టమాటాలు మగ్గే వరకు లిడ్ పెట్టి కుక్ చేసుకుందాం. టమాటాలు మంచిగా స్మూత్గా అయిపోవాలి. ఒక 5 మినిట్స్ తర్వాత లిడ్ ఓపెన్ చేసి ఒకసారి కర్రీ మొత్తం కలుపుకుందాం. టమాటాలు అయితే స్మూత్గా మగ్గిపోయాయండి. ఇప్పుడు దీంట్లో సన్నగా చాప్ చేసుకున్న పుదీనా ఆకులు, సన్నగా చాప్ చేసుకున్న కొత్తిమీర వేసుకొని బాగా బాగా కలుపుకొని ఇవి కొత్తిమీర పుదీనా మగ్గిన తర్వాత దీంట్లో 1:2 రేషియోలో వాటర్ యాడ్ చేస్తున్నానండి. ఒక కప్పు ఓట్స్కి 2 కప్స్ వాటర్ పడుతుంది. సో ఈ వాటర్ పొంగ వచ్చే వరకు వెయిట్ చేద్దాం. ఇది వచ్చేసి ఓట్స్ ఫ్రెండ్స్, నేను బయట సూపర్ మార్కెట్స్లో ప్యాకెట్స్ దొరుకుతాయి కదా, అవి తెచ్చాను. ఈ వాటర్లోనే కొంచెం కారం వేసుకొని కలుపుకోండి, కొంచెం స్పైసీగా బాగుంటుంది. ఈ వాటర్ పొంగొచ్చేసింది కదా, ఇప్పుడు దీంట్లో మనం కప్లో తీసుకున్న ఓట్స్ వేసి బాగా కలుపుకోవాలి, ఉండలు కట్టకుండా. ఇలా కంటిన్యూగా స్టిర్ చేస్తూ కలుపుకోవాలండి. ఈ వాటర్ కొంచెం డ్రై అయ్యి ఓట్స్ అనేవి కుక్ అయిన తర్వాత, కన్సిస్టెన్సీ థిక్ అయిన తర్వాత దీంట్లో ఒక టీ స్పూన్ అంతా ధనియాల పౌడర్, కొంచెం చిటికెడు నల్ల మిరియాల పౌడర్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని, ఇది కంప్లీట్గా డ్రై అయిపోయే వరకు ఉంచకుండా ఈ స్ట్రక్చర్ వచ్చిన తర్వాత మళ్ళీ కొంచెం కొత్తిమీర చల్లుకొని ఒకసారి బాగా మిక్స్ చేసి ఫ్లేమ్ ఆఫ్ చేసేద్దాం ఫ్రెండ్స్. కంప్లీట్గా డ్రై అయ్యే వరకు ఉంచకూడదండి. ఇలా వచ్చిన తర్వాత ఫ్లేమ్ ఆఫ్ చేసేసి సర్వింగ్ బౌల్లో తీసుకున్నాను. దీని మీద మళ్ళీ కొంచెం ఒక టీ స్పూన్ అంత నెయ్యి యాడ్ చేసి అరచక్క నిమ్మరసం పిండుకొని మొత్తం ఒకసారి కలిసేలాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకొని ఒక స్పూన్ తీసుకొని మీరు అలా నోట్లో పెడితే బా సూపర్ సూపర్గా ఉంటుందండి. టేస్ట్ అయితే అల్టిమేట్గా ఉంటుంది ఫ్రెండ్స్. డెఫినెట్గా ట్రై చేయండి, ఓకేనా?
బా ఎంత పర్ఫెక్ట్గా వచ్చింది కదా, చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్, సూపర్గా ఉంటుంది. జనరల్గా ఓట్స్ రెసిపీస్ ఇష్టపడని వాళ్ళు చాలామంది ఉంటారు, కానీ ఈ స్టైల్లో చేయండి, మీకు డెఫినెట్గా నచ్చిద్ది. మళ్ళీ మళ్ళీ ఇలాగే చేసుకొని తింటారు, అంత బాగుంటుంది. మరి నా ఈ రెసిపీ నచ్చితే ఒక లైక్ అండ్ షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.